పైది మొత్తం కలుపుకోవాలి. దాన్ని బట్టే మనం ఆయిల్ ఎంత పడుతుంది అన్నది చూసుకోవాలి పచ్చడికి. కాయలు కడిగేసుకోవాలి. వాటర్లో వేసి ఒక అరగంట నానబెడితే మనకి దీంట్లో ఉన్న డస్ట్ అన్నీ వచ్చేస్తాయి. వచ్చిన తర్వాత ఈ చుత్తల చూడండి బొడ్లాగా ఉంది, తీసేసుకోవాలి. దీంట్లోంచి రసం వస్తుంది. ఇది వాటర్లోనే తీసుకోవాలి. ఇలా తీసుకుంటే ఈ రసం అన్నది వాటర్లో కలిసిపోతుంది. ఇక ఏమన్నా ఉన్నా కానీ మనకి ఇలా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకుని కడిగేసుకుని శుభ్రంగానే ఇంకో ఇంకో క్లాత్ తీసుకుని కాటన్ది ఇలా తుడిచేసుకోవాలి. తుడిచేసుకుని ఒక పక్కన పెట్టుకోవాలి. సేమ్ అన్నీ కూడా అలాగే చేసుకోవాలి. కత్తి పెట్టేసారు ఎంత పదునుగానే. ఇప్పుడు మామిడికాయలు కొయ్యొచ్చు దీంతో, చక్కగా తగ్గుతుంది. ఇదిగోండి మామిడికాయలు మనం కడిగేసి ఈ ఆరబెట్టేసాం ఒక అరగంట. ఇప్పుడు కొయ్యాలి. ఒక యాభై ఐదు కాయలు ఇవి ఒక కొంచెం మీద అడ్డు వస్తాయేమనుకుంటున్నాను ముక్కలు, చూద్దాం. ఇవి ఇలా కోసేసుకోవాలి ముక్కలు. ఇదిగోండి ఇవి కోసేసాము రెండు పెళ్ళి కింద. జీడి దీని మీద ఉన్న పొర తీసేసాను. ఇప్పుడైతే ఇదిగో ముక్కలు ఇలా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు కోసుకుంటున్నాను. ఇంకో ఇలా అన్నీ కూడా సేమ్ అలాగే కోసేసుకోవాలి. ఇది కొంచెడు కొంచెంతో కొలుతున్నాను నేను. ముక్కలు అన్నాయి మామిడికాయ ముక్కలు ఒక కొంచెడు, మొత్తం రెండు కొంచాలు వచ్చింది దగ్గర దగ్గరగా. ఇదిగోండి ఇది రెండో కొంచెం, మొత్తం రెండు కొంచాలు. ఇప్పుడు కారాలు చూసేద్దాం. ఇదిగోండి రెండు కొంచాలు ముక్కలు ఇయ్యి. రెండు కొంచాలకి మనకి అడ్డుడు కారం అంటే నాలుగు దవ్వలు కారం. రెండు కొంచాలకు సరిపడగానే కారం ఏమో నాలుగు దవ్వలు, ఆపిండి నాలుగు దవ్వలు, తలగొట్టు మూడు దవ్వలేమో సాల్టు ఉప్పు మనం ఆడించుకున్నది కల్లుప్పు, అర కేజీ వెల్లుల్లిపాయలు, ఒక యాభై వంద గ్రాములేమో మెంతులు. ఇవి కలిపేసుకోవాలి. ఈ ఆయిల్ని దీంట్లో వేసేసుకుందాం. మూడు ప్యాకెట్లు కూడానే ప్యాకెట్ కూడా వేసేసుకుందాం మనం. వేసేసుకుని ఇంకా చేతితో కలుపుకోవాలి. ఇది అయిపోయింది మనకి. మొత్తం నూనెలోని కలిపేసుకున్నాం కదా, ఇంకా ఇలా మిక్సింగ్ కలిపేసుకొని అన్నీ కూడానే ఇప్పుడు దీన్ని దీంట్లోకి యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకుని ఇప్పుడు కలుపుకోవాలి. ఇక కిందకి పైకి మనకి ముక్క కట్టాలి కదా అన్నీని. ఇవన్నీ కలుపుకున్న తర్వాత ఇంకో కేజీ ఉన్నది కదా, ఆ నూనె తర్వాత వేద్దాం. మొత్తం కలిపేసాను. ఇదిగో మొత్తం కంప్లీట్ అయిపోయింది. కిందదే పైది మొత్తం అంతా కలిపేసాం. చూడండి, కరెక్ట్గా నాకు మూడు ప్యాకెట్లు పట్టినాయి ఆయిల్ అన్నది. మూడో రోజుని కలిపిన తర్వాత ఇంకో ప్యాకెట్ ఖచ్చితంగా పడుతుంది దగ్గర దగ్గర. ఇది ఇలా మూత పెట్టేసి ఒక పక్కన పెట్టేసుకుంటుంది. ఇదిగోండి, మూడో రోజుకి మనకి నూనె అన్నది ఇలా తేరిపోతుంది పైకి. ఇప్పుడు కలుపుకుందాం. గట్టెట్టుకుని కిందది పైది మొత్తం కలుపుకోవాలి. దాన్ని బట్టే మనం ఆయిల్ ఎంత పడుతుంది అన్నది చూసుకోవాలి పచ్చడికి. ఇదిగోండి, కరెక్ట్గా మనకు అన్నీ కూడా సమానంగా సరిపోయి. ఇప్పుడు ఉప్పు చూసుకోవాలి అంతే, ఉప్పు ఆయిలుని పెద్ద కలిపేసిన తర్వాత సాల్ట్ సరిపోతుంది లేదన్నది ఇప్పుడు రైస్లో వేసుకుందాం. ఇదిగో కొత్త పచ్చడి మనం రైస్లో కలుపుకుని తింటే ఆ కమ్మదనమే వేరు, అంత టేస్టీగా ఉంటుంది. అన్నీ కూడా సమానంగా సరిపోయినాయి, అంత బాగుందండి. ఇంక మనకు ఓన్లీ నూనె ఒకటి వేసుకుంటే సరిపోతుంది, అంత పర్ఫెక్ట్గా కుదిరింది. కరెక్ట్గా అన్ని క్వాలిటీలు కూడా కరెక్ట్గా సరిపోయినాయి. అదిగోండి మన పచ్చడి.